ఇప్పుడు మనం చూస్తున్నది ఈ వరి పొలము బాస్మతి. మరి రాష్ట్ర ప్రభుత్వం వరి వేయొద్దు అని అన్నందుకు మేము అది కాకుండా ఇక్కడ కేవలం నేను ఈ సంవత్సరం అయితే విత్తనాల కొరకనే ఈ బాస్మతి రకం ఎంచుకోవడం జరిగింది. ఎందుకంటే ఎక్కడ ఏ ఫంక్షన్లో చూసినా బాస్మతి వెరైటీకే మంచి గిరాకీ ఉన్నది. మన రైతుగా మనం చేసే పని వ్యవసాయం కాబట్టి ఏదన్నా లాభసాటిగా ఉండాలనే ఉద్దేశంతో ఈ బాస్మతిని ఎంచుకున్నా నేను. ఈ బాస్మతి పూస బాస్మతి సేమ్ నూట ఇరవై రోజులు మన పంటకాలం వెయ్యి పది ఈ ఈ వీటితో పాటు ఈ బాస్మతి కూడా సేమ్ ఇదే కాలంలో వస్తుంది. ఇప్పటికైతే నేను ఎటువంటి స్ప్రేలు కానీ మందులు కానీ ఇవ్వలేదు, కేవలం వాటర్ తోటే. ఇదేంటంటే నేను తిందాము అనే ఉద్దేశంతో ఇంకా మన రైతులకు కూడా పంచుదామనే ఉద్దేశంతో ఈ రకాన్ని ఎంచుకోవడం జరిగింది. మరి ఒక ఇరవై గుంటలు మా ప్రయత్నంగా తీసిన ఏంటంటే మనము విత్తనాన్ని ఒక మూడు నాలుగు ఎకరాలు సాగు చేయాలంటే నాకు పది పదిహేను వేలు విత్తనాలకే అవుతుంది. మరి అట్లా నేను విత్తనాన్ని గన్నే పెట్టి కొనుక్కోవాలి ఎందుకని చెప్పి నేనే ఇప్పుడు విత్తనాల కోసం తయారు చేసిన. మరి ఇంకా ముందున్న రోజుల్లో ఎవరికి కావాలన్నా నేను ఈ విత్తనాన్ని ఇవ్వడానికి రెడీ ఉన్నాను. సన్న రకాలు ఎక్కువ ఇష్టపడుతుర్రు. మరి బాస్మతి కూడా మంచి డిమాండ్ ఉన్నది. మనం కూడా అటువంటి పంటలు పండించి అధిక దిగుబడుల కోసం కాకుండా ధర అధికంగా వచ్చేటట్టు దాదాపు ఎనభై నుంచి తొంభై రూపాయల కిలో ఉన్నది. మన దుకాణంలో చూస్తే వంద రూపాయల పైన ఉన్నది. ఇది మనం రైతుగా డెబ్బై ఎనభై రూపాయలు వస్తుందంటే మంచి ధరనే. ఎందుకంటే సన్న రకాలు జై శ్రీరామ్ చూస్తే మనకు నలభై యాభై రూపాయలు లేవు ఇప్పుడు. మరి డబల్ వస్తుందంటే మనం తక్కువ ఈళ్ళు వెళ్ళినప్పటికి కూడా మనం మంచి ధరను తీసుకోవచ్చు. ఆ ఉద్దేశంతో మేము ఈసారి పెట్టినాం. వర్షాకాలం కంప్లీట్ ఒక నాలుగు ఎకరాలు సాగు చేద్దామని ఉంది. పంటల్లో కొత్తదనాన్ని చూడడానికే నేను ఈ బాస్మతిని ఎంచుకోవడం జరిగింది. మామూలుగా అయితే ఈ సన్న రకాలు జై శ్రీరాము, హెచ్ఎంటి, బీపీటీ, ఈ దొడ్డు రకాలు మార్కెట్ గవర్నమెంట్ మార్కెట్లో పోయే బీపీటీ కాకుండా వెయ్యి పది అవి కాకుండా ఇది దీన్ని ఎంచుకోవడం జరిగింది. ఇది కేవలం ఈ సంవత్సరం మనం ఈ నేను విత్తనాలు తీసుకుంటే మళ్ళీసారి ఎన్ని రైతులకైనా ఇవ్వగలుగుతాం. దాదాపు ముప్పై నలభై ఎకరాలకు సాగు అయ్యేంత మనకు ఈ విత్తనం వెళ్ళడానికి ఉన్నది. మరి మంచి డిమాండ్ ఉన్న రకం కాబట్టి మనం మంచి డిమాండ్ తోటి ఈ పంటను తీసుకుందాం.